నమస్తే అండి అందరికీ, welcome back to my channel Renuka Akhil 2020. ఈరోజు వీడియోలో ఆలు బీన్స్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ప్రాసెస్లోకి వచ్చేసేయండి. ఒక కడాయిని పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకును కూడా యాడ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆలును కూడా వేసేసుకోండి. ఆలును వేసేసుకొని కలిపేసేయండి. ఒకసారి కలపండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కాసేపు మగ్గిన తర్వాత బీన్స్ కూడా యాడ్ చేయండి. ఈ టైంలోనే బీన్స్ కూడా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేయండి. మిక్స్ చేసి తగినంత ఉప్పు వేయండి. ఉప్పు పసుపును యాడ్ చేసుకోండి. మరొకసారి మిక్స్ చేసి మూత పెట్టేసేయండి. మళ్ళీ తీసి కొంచెం ఆలు మగ్గిన తర్వాత టమాటోస్ కూడా యాడ్ చేసుకోండి. టమాటో యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గించండి కొద్దిసేపు. ఇలా మగ్గిన తర్వాత మనకు తగినంత, కూరకు తగినంత కారాన్ని యాడ్ చేసుకోండి. మీ కారం తగ్గట్టు యాడ్ చేసుకోండి. మీరు ఎంత తినాలనుకుంటారో అంత యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడిని కూడా ఈ టైంలోనే యాడ్ చేసేసేయండి. ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మిక్స్ చేయండి. కర్రీని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కర్రీని మిక్స్ చేసిన తర్వాత ఇంతే అండి, సింపుల్గా టేస్టీగా మనకి గ్రేవీ ఎక్కువ లేకుండా నార్మల్గా ఫ్రై లాగా మన పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలా చేస్తే కర్రీని చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో నేను అల్లము, ఎల్లిగడ్డ, ఆనియన్ని యాడ్ చేయలేదు. మా స్వామి మాలలో ఉన్నారు, మేమైతే ఇప్పుడు తినము. కావాలంటే మీరు యాడ్ చేసుకోండి. అవి యాడ్ చేయకపోయినా పర్లేదు, చాలా బాగుంటుందండి కర్రీ. కారం ధనియాల పొడి మగ్గిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోండి. కొంచెం గ్రేవీగా ఉంటుంది మనకి. టమాటా కూడా యాడ్ చేసుకున్నాం కదా, చాలా బాగుంటుందండి ఈ కర్రీని. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనం వాటర్ వేసినా కూడా అది వాటర్ లాగా ఉండదండి, దానికి పట్టేసి మంచిగా ఉంటుంది.
ఫ్రై లాగానే ఉంటుందండి. మన పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. లాస్ట్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. కొత్తిమీర యాడ్ చేయడం వల్ల మరింత టేస్ట్ వస్తుంది. కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేయండి ఒకసారి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఉండే ఆలు బీన్స్ కర్రీ రెడీ అయిపోయింది. Thanks for watching. Please అండి, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.